దిగంబర రహస్యం. ఒక ఋషి అడవుల్లో చాలా సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేసి గొప్ప విద్యలు చాలా వాటిని సాధించాడు. ఒకనాడు ఆయన అడవిలో ఒక పెద్ద చెట్టు కింద ధ్యానంలో కూర్చుని ఉండగా హోరుగాలితో కూడిన వాన ఒకటి మొదలైంది. అలా మొదలైన వాన చాలాసేపు కొనసాగింది. వానలో తడవకుండా ఉండాలని ఋషి చాలా ప్రయత్నించాడు. దగ్గర్లోనే ఉన్న పొదల చాటుకు వెళ్ళాడు. తను కూర్చున్న చెట్టు మొదలుకు అంటిపెట్టుకొని ముడుచుకు కూర్చున్నాడు. ఎంత చేసినా వాన చినుకులను ఆయన జయించలేకపోయాడు. బాగా తడిసిపోయాడు. వాన చాలాసేపు కురిసింది. ఆయన వేసుకున్న ఉత్తరీయం శరీరం మొత్తాన్ని పూర్తిగా కప్పటంలేదు కూడాను. అందువల్ల అసలే శుష్కించిన ఆ ఋషి శరీరం వణకడం మొదలుపెట్టింది. చాలాసేపు జోరుగా కురిసిన తర్వాత వాన ఆగిపోయింది. గాలి కూడా తగ్గింది. అడవంతా నిశ్శబ్దం ఆవరించింది. పారే వాననీటి శబ్దాలు స్పష్టంగా వినబడుతున్నాయి. ఆ సమయానికే పశువులు కాసే పిల్లవాడొకడు ఋషి కూర్చున్న చెట్టు ముందు నుండి పోతున్నాడు. మేపడం కోసం తను అడవికి తోలుకొచ్చిన పశువులను వాడు ఊరివైపుకు తోలుకుపోతున్నాడు. అతని దుస్తులు ఏమాత్రం తడిసిలేవు. పొడిపొడిగా ఉన్న బట్టలతో పిల్లవాడు చాలా హుషారుగా పశువుల్ని తోలుకుపోతున్నాడు. పైగా అతను వానమీద ఒక మంచి జానపదాన్ని రాగయుక్తంగా పాడుతూ పోతున్నాడు కులాసాగా. ఋషికి ఆశ్చర్యం వేసింది. ఆయన అనుకున్నాడు, ఎన్ని విద్యలు నేర్చినాను నేను, కాని వానలో తడవలేకుండా ఉండే విద్యను మాత్రం నేర్చుకోలేదు. ఈ పిల్లవాణ్ణి చూస్తే ఏ విద్యా నేర్చినట్టు లేదు. కాని వానకు ఏమాత్రం తడవలేదు కదా, ఏమిటో ఆ విద్య అని. ఆ రాత్రంతా ఆయనకు సరిగ్గా నిద్రపట్టలేదు. అంత చిన్న పిల్లవాడు ఇంతటి విద్యను ఎక్కడ నేర్చాడో తెలుసుకోకపోతే ఇక నిద్ర పట్టేటట్టు లేదు. తెల్లవారిన క్షణం నుండి ఆయన ఆ అబ్బాయి ఎప్పుడు పశువులు తోలుకొస్తారా అని ఎదురుచూశాడు. అంతలోనే అబ్బాయి హే డూర్ డూర్ ర్ర్ అని పశువులను అదిలించుకుంటూ అక్కడికి వచ్చాడు. ఉండబట్టలేని ఋషి అడిగాడు, అబ్బాయి, నిన్న జోరుగా వాన కురిసిన తర్వాత కూడా నువ్వు ఏమాత్రం తడవకుండా పొడిపొడిగా ఉన్న బట్టలతో ఊరివైపుకు పోవడం నేను గమనించాను. ఈ అడవిలో ఆ వానకు తడవకుండా నువ్వు ఎలా ఉండగలిగావు అని. పిల్లవాడు సిగ్గుపడుతూ నవ్వాడు. ఓ అదా, ఏమీ లేదు స్వామీ. వాన వస్తుందని అనిపించగానే గోచి తప్ప మిగిలిన బట్టలన్నీ విప్పేసి నా దగ్గర ఉన్న లొట్టి అంటే చిన్న కుండలోకి దురికేశాను, అంటే అదిమి పెట్టాను. ఇక వాన మొదలవ్వగానే ఆ లొట్టిని ఒక రాయిమీద బోర్లించి పెట్టేశాను. నేను వెళ్ళి చెట్టు కింద నెమర్లు వేస్తూ నిలబడి ఉన్న నా బంగారు ఆవుల నీడన కూర్చున్నాను. అంటే నేనూ పెద్దగా తడవలేదు, నా బట్టలు అసలే తడవలేదు అన్నాడు. వానకు తడవని విద్యలోని మర్మం అర్థమైన ఋషి చిరునవ్వు నవ్వాడు.
Achu Kids Channel, please share, like, subscribe.